అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లాలో పర్యటన, అక్కడ నాగమల్లేశ్వరరావు అని చెప్పేసి ఉప సర్పంచ్ రెండు వేల ఇరవై నాలుగులో ఆత్మహత్య చేసుకోవటం. సో ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న సత్తెనపల్లి నియోజకవర్గానికి వెళ్ళడం, ఉదయం తొమ్మిది గంటలకి తాడేపల్లి నుంచి బయలుదేరితే ఆయన దాదాపుగా గంట గంటన్నర ప్రయాణం సత్తెనపల్లి నియోజకవర్గం వెళ్ళడానికి ఉదయం తొమ్మిది గంటలకి బయలుదేరితే సాయంత్రం నాలుగున్నరకి నాగమల్లేశ్వరరావు గారి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. సో ఎంత టైం ఎందుకు పట్టిందంటే ఎక్కడ చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు నుంచి ప్రజలు ఏ జంక్షన్ల దగ్గర ఆ జంక్షన్ల దగ్గర గుమ్ముకోవడం, కాన్వేకి అడ్డు రావడం, వాళ్ళందరినీ క్లియర్ చేసుకోవడం, వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి నమస్కారాలు పెట్టడం, ఇవన్నీ జరిగాయి. సో ఆ పర్యటనలో ఎవరో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళు కొన్ని ప్రకాట్లు పట్టుకొని, సో పుష్ప సినిమాలో డైలాగ్ ఏదైతే గంగమ్మ జాతరలో పర్రా పర్రా ఎలా నరుకుతాం అని అల్లు అర్జున్ గారు ఆ డైలాగ్ అది సినిమాలో ఉంటుంది. సో అది ఫ్లెక్సీ మీద కొట్టించుకున్న ఒక అబ్బాయి, ఆ అబ్బాయి రోడ్డు మీదకి తీసుకురావడం జరిగింది. చిన్న ఫ్లెక్సీ లాంటిది చేతితో పట్టుకొని అది కొట్టడం, అలాగే సిద్ధార్థ రెడ్డి గారి కొన్ని కొటేషన్స్ కొట్టడం అనేకమైనటువంటి ఈ కార్యక్రమంలో జరిగాయి. సో దాని దృష్టి ఈ కొన్ని మీడియా ఛానల్స్కి ఆ ఫ్లెక్సీలు ఆ ఫోటోలు అవి చూపించి కథనాలు వేయటం, సో వీళ్ళలో మనస్తత్వం ఏ విధంగా ఉంది, వీళ్ళు ఎలాంటి మనుషులు, పర్రా పర్రా అని అధికారంలోకి వచ్చాక నరుకుతామని చెప్పేసి ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతూ ఉన్నారని చెప్పేసి దీని మీద ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పర్రా పర్రా అధికారంలోకి వచ్చాక నరుకుతారంటని చెప్పేసి మాట్లాడటం జరుగుతూ ఉంది. సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద విలేకరులు అడిగినటువంటి క్వశ్చన్కి, సార్ ఈ పర్రా పర్రా అనేది ఎవరో మీ కార్యకర్త పట్టుకొని నుంచున్నారు సార్, దాని మీద చర్చ జరుగుతోంది, మీ ఒపీనియన్ ఏంటంటే, ఆ అబ్బాయి గతంలో టీడీపీలో ఉన్నాడు, రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీలో ఉండి టీడీపీ గెలుపు కోసం పనిచేసి ఆయన మనస్తాపం చెంది ఆ పార్టీ మీద వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేకపోతా ఉన్నారని చెప్పేసి మా పార్టీ వైపు రావడం జరిగింది. సో ఆ అబ్బాయి ఆ పార్టీకే సంబంధించి సో ఈ పార్టీలోకి వచ్చి ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళనే పర్రా పర్రమని నరుకుతామని చెప్పేసి ఆ అబ్బాయి ఫ్లెక్సీ పట్టుకోవడం జరిగిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. సో దీని దీని మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అది ఎందుకంటే సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు పొద్దున్న అధికారంలోకి వస్తే ఇప్పటి నుంచే వీళ్ళు సైకోలుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. సో ఫ్లెక్సీలు పట్టుకొని ప్లకార్డులు పట్టుకొని ప్రగంగాలు పలుకుతా ఉన్నారని చెప్పేసి సోషల్ మీడియాలో కానీ కొన్ని మీడియా ఛానల్స్లో కానీ విపరీతమైనటువంటి దుష్ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. సో అబ్బాయిలు ఏదో వాళ్ళకి ఏదో మనస్తాపం చెందో లేకపోతే ఏదో సినిమా డైలాగులు ఆ ఫ్లెక్సీల మీద రాయించుకొని వాళ్ళు ఇలా చేతితో పట్టుకొని నించోవడం జరిగింది. సో నిజంగా వీళ్ళు ఏమనుకుంటా ఉన్నారంటే అవకాశం దొరికింది కదా, వీళ్ళందరూ దుర్మార్గులు, ఉన్మాదులు, వీళ్ళ మనస్తత్వాలు ఇంతే అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ పోతూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు ఈ టాపిక్ వచ్చినప్పుడు, సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేదు కనుక ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చి ఆ అబ్బాయి మళ్ళీ వాళ్ళ మీదే తిరుగుబాటు చేస్తున్నాడు అన్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఇలాంటి చిన్న చిన్న విషయాల మీద ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు స్పందించకపోవడం మంచిది. ఎందుకంటే ఇదంతా కూడా ఏంటంటే వైసీపీ వాళ్ళు సైకోలు, దుర్మార్గులు, రాక్షసులు అని చెప్పేసి పబ్లిసిటీ చేసి తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం తప్పితే కానీ ఏమీ లేదు. కానీ ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న ఫ్లెక్సీలు పట్టుకుని వీటి వల్ల వాళ్ళు ఏదో సరదాకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పేసి సంఘీభావం తెలియజేయడానికి వాళ్ళు అలా చేస్తారు. కానీ నిజంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా ఈ పర్రా పర్రమని అధికారంలోకి వచ్చాక కోస్తాం అనేసి అని ఉండరు. ఎందుకంటే వాళ్ళు ఏదో యువకులు. సో ఇలాంటివి అనేవి న్యాచురల్గా. సో అదే జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో అధికారంలో రాకముందు చంద్రబాబు నాయుడు గారు సైకో, పిచ్చోడు అని ఇష్టానుసారంగా వాళ్ళ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా అనేకమైనటువంటి చోట్ల ఫ్లెక్సీలు కట్టడం ఇవన్నీ కూడా జరిగాయి గతంలో. సో ఈరోజు ఇంత చిన్న విషయం మీద ఎంత పెద్ద చర్చ ఎందుకు నడుస్తూ ఉంది నాకైతే అర్థం కానటువంటి పరిస్థితి కనబడుతోంది.